చెప్పుకుందాం పాప.
సరే అమ్మా.
కిరాతుడు అండ్ ఒక బ్రాహ్మణుడు కథ అనమాట. కిరాతుడు అంటే ఆయన పేరు కిరాతకంగా బిహేవ్ చేస్తాడు అనమాట. కంప్లీట్ బ్యాడ్ అనమాట, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తారు. ఒక బ్రాహ్మణుడు అంటే ఆయన బ్రాహ్మణుడే, బ్రాహ్మణుడికి పుట్టిన ఒక సన్ను. కానీ చెప్తున్న ఇన్ని స్టోరీస్లో బ్రాహ్మణ్స్తోనే ఉంది చూసావా స్టోరీస్ అన్నీ.
అవునమ్మా. ఎందుకు అందరూ బ్రాహ్మణ్స్?
ఈ పురాణాల్లో బ్రాహ్మణులకి అంత ప్రత్యేకత అప్పటి నుండి. పురాణం మీన్స్ వెరీ ప్రీషియస్, ప్రైస్లెస్ కూడా. అంత ప్రత్యేక స్టోరీస్ ఇందులో ఉంటాయి. అప్పటి నుంచి దైవం తర్వాత బ్రాహ్మణులే, వాళ్ళకి అంత ఇంపార్టెన్స్. కనుక వారి నుంచే ఏ కథలైనా ఫస్ట్ ఆ మనిషి ఎంత పర్ఫెక్ట్గా ఉంటే ఆయన్ని చూసి అందరూ అనుసరించేవారు అనమాట ఆ రోజుల్లో. అలాంటి ఆ వ్యక్తే గుడ్ వే తప్పి బ్యాడ్గా ఉంటే ఎటువంటి పనిష్మెంట్స్ ఉంటాయో మనకి తెలియచేయటం కోసం పురాణాల్లో బ్రాహ్మణుల నుంచి స్టార్ట్ చేశారు అనుకుంటున్నాను నేను. నీకు అర్థమయ్యేది ఇంతవరకే. నేను ఈ డౌట్ అమ్మమ్మని యాక్చువల్గా ఎప్పుడు అడగలేదు. నువ్వు పెద్దయ్యాక నేను లేదు, నేను మళ్ళీ అమ్మమ్మని అడిగి నేను మళ్ళీ తెలుసుకుంటాను, ఓకేనా?
సరే అమ్మా.
ఇప్పటికీ ఈ కార్తీక పురాణంలో 5వ అధ్యాయం మనం పారాయణం చేద్దాం. అయితే ఏంటి జరిగిందంటే, ఒకప్పుడు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడంట. అయితే అతను ఏం చేశాడు, ధర్మ మార్గాన్ని వదిలేసి, గుడ్ వేని వదిలేసి complete bad things, bad behaviour, అంత బ్యాడ్ యాటిట్యూడ్ అనమాట. అలా నడుచుకున్నాడు. అంటే దొంగతనం చేయటం, థెఫ్ట్ అనమాట. దొంగతనం చేయటం, అబద్ధాలు, థీఫ్ లాగా బిహేవ్ చేశాడు.
టీఫ్.
అయితే అబద్ధాలు చెప్పటం, దేవుడికి దండం పెట్టకపోవటం. అసలు బ్రాహ్మణ్స్ డైలీ పూజ చేసుకుంటారు కదా, మనమే డే అండ్ ఈవినింగ్ నిత్య దీపారాధన చేస్తాం. బ్రాహ్మణులు ఇంకా పవిత్రంగా పద్ధతిగా చేస్తారు. అలాంటిది వాళ్ళే చేయకపోతే ఇంకెలా? అందుకని ఆయనకి ఏం పనిష్మెంట్ వచ్చిందో ఇందులో తెలుస్తుంది. అయితే వాళ్ళ ఫాదరు చాలా బాధపడేవాడు. చాలా మంచి ఆయన. అయ్యో ఏంటి నా కుమారుడు ఈ మార్గంలో నడుస్తున్నాడు అని రోజు బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు ఇంకా భరించలేక ఆ బాబుతో చెప్పాడు, బిడ్డా నీ పాపాలు నీకు నాశనం చేస్తాయిరా, భగవంతుణ్ణి పూజించు, భక్తి మార్గంలో నడువు, కార్తీక మాసంలో దీపం వెలిగించు, నీ పాపాలన్నీ పోతాయి. ఎందుకంటే చెప్పాను కదా బిఫోర్ స్టోరీలో కార్తీక మాసంలో దీపానికి ఒక ఇంపార్టెన్స్. నువ్వు డైలీ పెట్టిన దీపానికి కార్తీక మాసంలో పెట్టే దీపానికి చాలా తేడా ఉంటుంది. అయితే పాపాలు క్షమించమని ప్రార్థించు, రోజు దేవుణ్ణి అడుగు, వేడుకో అని చెప్తాడు. ఆ మాటలు ఏమీ వినిపించుకోడు, కేర్లెస్గా బిహేవ్ చేస్తాడు. అప్పుడు ఆ ఫాదర్కి చాలా కోపం వచ్చి, ఇంకెంత పడాలి నీ బాధని, నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నావు అని కోపంతో మాట అంటాడు. That means శాపంలాగా అనమాట, కోపంతో. అందుకే పేరెంట్స్ ఎప్పుడు పిల్లల్ని కోపంలో ఏది పడితే అది మాట విసరకూడదు అంటారు. ఎందుకంటే పేరెంట్స్ జేజీ తర్వాత జేజీ, నువ్వు ఆ జేజీని బాధ పెడితే ఆయన ఒక మాట అన్నాడా తదాస్తు అన్నట్టే ఆ పనిష్మెంట్ నువ్వు ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకని అమ్మా నాన్న ఎప్పుడు కష్టపెట్టకూడదు, గురువుల్ని కష్టపెట్టకూడదు. అసలు ఎవరినైనా ఎందుకు కష్టపెట్టాలి? నువ్వు మంచి పద్ధతిలో కూల్ అండ్ కామ్ కైండ్ హార్ట్గా ఒకరికి హెల్ప్ చేసేలాగా చాలా పీస్ఫుల్ ఫేస్తో, స్మైలీ ఫేస్తో ఒక పర్సన్ చూస్తే అబ్బా ఈయన ఫేస్లో ఏదో కళ ఉంది, ఏదో దైవం భక్తి కలవాడిలాగా అనిపించాలన్నమాట. అంత అర్థమైందా?
అర్థమైందమ్మా.
అలా నడుచుకోవాలి. అప్పుడు పేరెంట్స్కి ఫుల్ హ్యాపీ, టీచర్కి ఫుల్ హ్యాపీ. అవి నీకు బ్లెస్సింగ్స్ లాగా ఉండి నీకు ఇంకా గుడ్ డేస్ వస్తాయి. నీకు అన్నిట్లో విజయమే, మీన్స్ అన్నిట్లో ఒక పాజిటివ్ ఇంకా వెళ్ళిపోతావు ఇంకా అలాగా. అయితే ఏమైంది, ఆ ఫాదర్ ఆయనకి నువ్వు ఇలా కాదు, నువ్వు మనిషి జన్మ ఎత్తి పశువులాగా ప్రవర్తిస్తున్నావు కనుక నువ్వు పశువు జన్మ ఎత్తుతావురా, నీ పాపాలన్నీ అనుభవిస్తావు, అప్పుడు నీకు విముక్తి కలుగుతుంది, అప్పుడు తెలుస్తుంది నీకు ఈ పాప పుణ్యం అంటే ఏంటో, మనిషి జన్మ యొక్క విలువ ఏంటో తెలుస్తుంది అని కోప్పడతాడు ఆయన ఫాదర్. కోప్పడితే అప్పుడు కొంతకాలానికి ఆ కిరాతుడు అనే ఆయన చనిపోతాడు. చనిపోయి నెక్స్ట్ బర్త్ ఎత్తుతాడు. అయితే ఎలా నెక్స్ట్ బర్త్ ఏంటి అయింది, ఫారెస్ట్లో వేటగాడు, ఒక అడవికి వేటగాడులా జన్మిస్తాడు. ఆయన పని ఏంటి, అడవిలో ఉంటే మనిషి ఏం చేస్తారు, ఏదో వేట ఆడుకుంటూ ఆ యానిమల్స్ను ఏదో ఎన్నో పక్షులను తినుకుంటూ ఇంకా అక్కడే బతుకుతాడనమాట. అలాంటప్పుడు ఒకరోజు ఆయన ఇప్పుడు వేటగాడు కదా ఈ బర్త్లో, ఒక బ్రాహ్మణుడు బాటసారి, ఒక బ్రాహ్మణుడు ఒక చెట్టు, ఉసిరి చెట్టు, ఏమైందో ఒక ఉసిరి చెట్టు దగ్గర ఈయన ఈ వేటగాడు కిరాతుడు అలసిపోయి ఉసిరి చెట్టు కింద, ఆయనకు తెలియదు ఇది ఉసిరి చెట్టు ఆ చెట్టు, దీని విలువ ఇది, దీని విలువ అది అని ఆయనకేం తెలియదు కదా. కనుక ఆయన ఏం చేశాడు, రెస్ట్ కోసం జస్ట్ అలసిపోయి రెస్ట్ కోసం ఉసిరి చెట్టు కింద సేద తీరుతాడు, రెస్ట్ తీసుకుంటాడు. ఈ లోపల ఇంకొక బ్రాహ్మణుడు, ఒక బ్రాహ్మణుడు వెళ్ళి ఆ ఉసిరి చెట్టు కింద, అంటే నీకు ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద చేసే పూజల మహత్యం అండ్ దాని యొక్క ప్రతిఫలం ఏంటన్నది ఇక్కడ నీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఉసిరి చెట్టు కింద బ్రాహ్మణుడు జ్యోతి దీపారాధన చేసి దైవ ప్రార్థనలు చేసుకున్నాడు. అయితే ఆ వెలుగుకి దీపారాధన జ్యోతి వెలిగిస్తే ఒక లైటింగ్ వస్తుంది కదా, ఆ లైటింగ్కి ఈయన పడుకున్న ఆయన లేచి ఏంటి లైటు అని లేచి చూస్తూ అసలు ఆయన ఏం చేస్తున్నాడు అని ఆయన చేసే పూజలు, ఆయన చెప్పే దైవ మంత్రాలు ఇవన్నీ వింటూ ఆ జ్యోతిని కార్తీక పౌర్ణమి రోజు జరుగుతుంది ఇది కూడా స్టోరీ, ఫోర్త్ స్టోరీలానే కార్తీక పౌర్ణమిలోనే కదా అది కూడా జరిగింది, ఇది అంతే. కార్తీక పౌర్ణమి రోజు ఆయన ఉసిరి చెట్టు కింద దీపం పెట్టి ప్రార్థన చేసుకున్నారు కదా, అవన్నీ చూడటం వల్ల ఈయనకి జస్ట్ ఆ పూజ చూసి ఆ దీపారాధన వెలిగించిన ఆ జ్యోతిని చూసిన మహత్యంతోనే ఆయన పాపాలన్నీ, ఆయన బ్యాడ్ రిమార్క్స్ లిస్ట్ మొత్తం క్లియర్ చిట్ అయిపోయింది, జీరో. Now ఆయన కంప్లీట్ ఆల్ రైట్ అనమాట, పర్ఫెక్ట్. ఇంకా విముక్తి కలిగింది, ఆయన పాపాల నుండి విముక్తి కలిగింది. భగవంతుని కరుణకి కృపాదారుడయ్యాడు. కనుక ఇంకా ఆయన జన్మ ఎండ్ చేసుకుని దైవ సన్నిధికి వెళ్ళిపోయారన్నమాట. చూసావా ఎంత బాగుందో ఈ కథ కూడా. ఇంత చిన్న చిన్న కథలోనే నీకు చాలా అర్థమవుతాయి. అర్థమవుతున్నాయా? కనుక మనము భగవంతుణ్ణి, దేవుణ్ణి రోజు ప్రార్థించాలి. రోజు ఏంటి అసలు నీకు తీరుబాటులో మొత్తం దేవుణ్ణే ఆరాధిస్తూ ఉండాలి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, శ్రీకృష్ణ వాసుదేవ గోవింద, ఏదో ఒకటి నీకేం నచ్చితే అది. ఇలాగా శివయ్య ఎన్ని జేజిని ఏదో ఒక జేజి నువ్వు తలుచుకుంటూ గుడ్ వేలో ఉంటే నీ లైఫ్ ఫుల్ఫిల్, ఇంకా కంప్లీట్, ఇంకా ఎంత హ్యాపీగా నడుస్తుంది అంటే అంత హ్యాపీగా నడుస్తుంది. అంతా నీకు కష్టం వచ్చినా జేజే చూసుకుంటారనమాట. అర్థమైందా? ఈరోజు కథ ఇంతటితో ముగిద్దాం, ఓకేనా?
సరే అమ్మా.